ఓ మిర్చీలు ఆలు ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇలా ఉన్నాయి. Okay, bye bye మళ్ళీ. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు వీడియో చూడండి, మిర్చి చేస్తున్నాను నేను. ఆలు మిర్చి, ఆలుగడ్డ బజ్జీలు ప్లస్ మిర్చి. ఇవి ఫస్ట్, ఇవి తర్వాత చేద్దాం. ఫస్ట్ అయితే పిండి నానబెట్టుకుందాం. పావు కిలోల శనగపిండి, దాంట్లోకి కారం కొంచెం కారం లైట్, మీరు ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం సాల్ట్, ఇది ఏమంటారు సోడా, కొంచెం వంట సోడా
Baking soda.
కలుపుకొని వాటర్ వేసి కలుపు. ప్యూర్ శనగపిండి ఇది కలుపుకొని కొద్దిసేపు అలా కొద్దిసేపు నానబెడితే బాగా వస్తుంది. ఆ లోపు మిర్చి కట్ చేసుకొని దాంట్లోకి ఫస్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ పిండి నానబెట్టుకుంటే తొందరగా మంచిగా
చెప్పులు వేసుకోను.
దరిద్రం ఎందుకు ఉండకుండా. చూడండి ఫ్రెండ్స్, పిండి రెడీ అయిపోయింది. ఇలా కలుపుకోవాలి పిండి. ఇలా కలిపేసుకొని పెట్టుకోవాలి. ఇది పది ఇరవై నిమిషాల్లో నానబెట్టాలి ఫ్రెండ్స్. ఇలా నానబెట్టేస్తే బాగుంది. ఆయిల్ వేడెక్కి మిర్చి వేసేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఇలా వేసుకో. నేను ఒక సైడ్ వేస్తాను, ఒక సైడ్ ఉడికిపోతాయి, ఒక సైడ్ మంచిగా వస్తుంది.
నేను కనిపిస్తాను. కొద్దిగా కాలంగానే ఇవి మర్రేయాలి. మిర్చి రెడీ. చాలా మిర్చి రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్.
అక్కడ సైడ్ కూడా అయిపోయారు. అక్కడ సైడ్ అన్నీ పడుతున్నాయి.
ఆలు బజ్జీలు ఇంకా మిర్చి ప్లస్ ఆలు బజ్జీలు రెండు చేస్తున్నాను ఫ్రెండ్స్ ఈరోజు. చూడండి ఏది బాగుందో కామెంట్ చేయండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఆలు బజ్జీలు రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్.
అమ్మ అక్కడ సైడ్ తీస్తారు.
ఆలు బజ్జీలు మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే ఇలా చేసుకుంటాము ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చాయో, ఇలా ఉన్నాయి. ఓ మిర్చీలు ఆలు ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇలా ఉన్నాయి. Okay, bye bye.